మన మీద వాళ్ళు రాజకీయం చేస్తున్నారు, మన ప్రజల మీద, సమాజం మీద వాళ్ళు నిజాయితీ లేని రాజకీయం చేస్తున్నారు. అలాంటి రాజకీయ వ్యవస్థ మనకు వద్దు. ఇప్పుడు ప్రజలంతా ఏకమై మనం పోరాటం చేయాల్సిన సమయం వచ్చింది. ఇంకా వెనకడుగు ఎవరు వేయకండి, ధైర్యంగా ముందు అడుగు వేయండి. మనం లేనిదే ఆ రాజకీయ నాయకులు ఎక్కడి నుంచి ఉంటారు? ప్రజలతోనే రాజకీయ నాయకులైనా ఎవరైనా ప్రజలతోనే ఉంటారు. ప్రజలు లేనిది ఏ నాయకుడు లేడు. మన మీద ఎవరు అధికారం చూపించలేడు. మనం దేనికి భయపడకుండా ఇప్పుడు ప్రజలంతా ఏకం అవ్వాల్సిన సమయం వచ్చింది. దయచేసి నేను ప్రజల్లారా, సమాజంలో బతుకుతున్న వాళ్ళందరికీ నేను చెప్తున్నా, దయచేసి ఇప్పుడు మనం అందరం ఏకం అవ్వాల్సిన సమయం వచ్చింది. మన మీద అందరూ రాజకీయ నాయకులైనా, అధికారంలో ఉన్న వాళ్ళైనా, జాబ్ ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ చేస్తున్న వాళ్ళైనా అందరు మన మీద అధికారం చూపే వాళ్ళే ఉన్నారు. కానీ మన బతుకులను బాగు చేయాలని, మన కోసం పని చేయాలని, మన వల్ల వాళ్ళు బతుకుతున్నారని ఆలోచించే వాళ్ళు ఎవరు లేరు. అలాంటి వాళ్ళని మనం అవకాశం అసలు ఇవ్వదు. ఇప్పుడు మనం పోరాటం చేయాల్సిన సమయం వచ్చింది. తెలంగాణ రావాలని మనం ఎలా పోరాటం చేసి తెలంగాణ తెచ్చుకున్నామో, బ్రిటిష్ వాళ్ళ నుంచి మన భారతదేశం స్వాతంత్రంగా రావడానికి మనం ఎలా పోరాటం చేశామో, అలాగే రాజకీయ నాయకుల నుండి మన బతుకులను కాపాడుకోవడానికి, మన తరతరాల సమాజాన్ని కాపాడుకోవడానికి మనం పోరాటం చేయాలని నేను ప్రజలకు కోరుకుంటున్నా, వేడుకుంటున్నా. ప్రజలంతా ఏకమవ్వాలి. అందరూ నాకెందుకు నాకెందుకు అని ఎవరు వదిలేయకండి. అందరి బాధ్యత ఇది. ఇది నా బాధ్యత మాత్రమే కాదు, ఇది ప్రతి ఒక్కరి బాధ్యత. ప్రతి ఒక్కరి బాధ్యతగా భావించి ముందడుగు వేయాలని ప్రజలకు నేను కోరుకుంటున్నా. ఈ నీతి, నిజాయితీ, న్యాయం లేని రాజకీయం మనకొద్దు. ఎప్పుడైతే ఒక రాజకీయం అనేది, ఒక పరిపాలన నీతి, నిజాయితీ, న్యాయంగా మారుతుందో అప్పుడే సమాజం బాగుపడుతుంది. అప్పుడే తరతరాల మన జీవితం బాగుపడతాయి, మానవ జీవితం అనేది బాగుపడుతుంది.